ఇండియా మనం కూడా వికసిత్ భారత్ కోసం ప్రధానమంత్రి గారు పనిచేస్తున్నారు. వికసిత్ భారత్లో మీరు చూస్తే ఈ రోజు మనందరం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మోడల్స్ ఇండియాలో చాలా రాజకీయ పార్టీలు వచ్చాయి, చాలా విధాలుగా పనిచేశారు. ఆంధ్రప్రదేశ్ మోడల్ నేను చెప్పాను, ఐదు సంవత్సరాలు ప్రజలు భరించలేకపోయారు. ఉద్యోగాలు లేవు, ఎకానమీ బిల్డప్ కాలేదు, ఆశలు ఆవిరైపోయినాయి. అమరావతి శ్మశానాన్ని చేసేసామని చెప్పి ఆనందపడిపోయారు. పోలవరాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి కడాన డయాఫామ్ వాల్ని గోదావరి నదిలో గడిపేసే పరిస్థితికి వచ్చారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇప్పుడే మిత్రుడు చెప్పారు. ఆ రోజు అందరూ కూడా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ప్రాణత్యాగాలు చేసిన ప్రజలు ఎన్నోసార్లు అడిగితే కనీసం ఒక్కసారి కూడా కేంద్రాన్ని అడిగే పరిస్థితులు లేరు. అదే మరి రైల్వే జోన్ చాలా స్పష్టంగా యాక్ట్ లో ఉంటే కనీసం ల్యాండ్ ఇస్తే పెడతామని చెప్పినా ల్యాండ్ ఇవ్వకుండా పనికిమాలిన ల్యాండ్ ఇచ్చి దాన్ని నిలిపేసే పరిస్థితికి వచ్చారు. అధ్యక్ష, నేను గర్వంగా చెప్పగలుగుతున్నా, ఎనిమిది నెలల్లో అసాధ్యం అనుకున్న ఈ నాలుగైదు పనుల్ని సాధ్యం చేసింది ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో. అది సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ కేంద్రంలో ఉండే మంత్రులు కానీ పూర్తిగా సహకరించారు అధ్యక్ష. మనమంతా కూడా దూరదృష్టితో రెండు వేల నలభై ఏడుకి ఏం చేస్తాం చెప్తూ ఇప్పుడు ఎక్కడా ఇగ్నోర్ చేయడానికి వీల్లేదు. అందుకే మీరు చూస్తే అధ్యక్ష, నేను ఇంత మునిపే చెప్పాను, ఏదైతే పెన్షన్లు ఇచ్చాం, పీడిఎస్ ని స్ట్రీమ్ లైన్ చేస్తున్నాం. మొన్న కూడా మేము డిస్కస్ చేసాం మనోహర్ గారితో, మినిస్టర్ గారితో నేను చెప్పాను. ఈ రోజు ఏదైతే మనం పండించే ధాన్యం మన ప్రజలు ఆ రైస్ తినే పరిస్థితులు లేరు. మేలు వెరైటీ వేయించాలి, అవసరమైతే మిల్లెట్స్ కూడా డిస్ట్రిబ్యూషన్ చేసే పరిస్థితి రావాలి. ప్రత్యామ్నాయ మార్గాలు ఏమున్నాయో అవన్నీ పెట్టమని చెప్పి కూడా వర్కౌట్ చేస్తున్నాం. ఇంకొక పక్క ఫుడ్ సెక్యూరిటీకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం. రెండోది ఇప్పుడే చెప్పాను, దీపం చేసాం. ఇది కాకుండా అధ్యక్ష, ఇంత మునుపు నేను చెప్పినట్టు ఇవన్నీ కూడా ఏవి ఉన్నాయో ఆ స్కీమ్స్ అన్ని తీసుకొని ఇక్కడికి వచ్చినప్పుడు స్వర్ణ ఆంధ్రప్రదేశ్ కు ఒక టెన్ ప్రిన్సిపల్స్ తీసుకున్నాం అధ్యక్ష. ఈ టెన్ లో కూడా నేను ఈ విషయంలో ప్రజలకు పదే పదే విజ్ఞప్తి చేస్తున్నా, ఒక మిషన్ మోడ్ లో ఒక విజన్ సాధించడానికి మనం ముందుకు పోతున్నాం. అందుకనే మనం ఏదో మన ఫిగర్స్ చెప్పి పేదవాళ్ళని పేదరికంలో పెట్టడం, డబ్బులుండే వాళ్ళు ఆర్థికంగా వెసులుబాటు రావడం కాదు. ప్రతి ఒక్క ఇండివిజువల్ ని ఫోకస్ చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం యొక్క మొదటి ప్రాధాన్యత జీరో పావర్టీ, పేదరికం లేని సమాజాన్ని నిర్మాణం చేయడం ఏకైక లక్ష్యంగా పెట్టుకొని ముందుకు పోతాం. అందుకనే మీరు చూస్తే అధ్యక్ష, ఈ రోజు ఏ పని చేసినా మనం దీంట్లోనే ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం. ఇటీవల బీసీలకైతే స్వర్ణకారుల కార్పొరేషన్ ఏర్పాటు చేస్తూ సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడమే కాకుండా ఇంకో పక్క ఎనిమిది వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు నిధులు రిలీజ్ చేశాం. మత్స్యకారుల్ని దెబ్బతీసే రెండు వందల పదిహేడు జీవోను రద్దు చేశాం. ఇంకొక పక్కన ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు మళ్లీ తీసుకురావడానికి ఏమేం చేయాలో ఒక సబ్ కమిటీ వేసి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు తీసుకురావడానికి మళ్లీ వర్కౌట్ చేస్తున్నాం. ఇది కాకుండా చట్టసభల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లకి ప్రభుత్వం కట్టుబడి ఉన్నాం. ఈ అసెంబ్లీలో తీర్మానం చేసి ఢిల్లీకి పంపించాం. ఇది కాకుండా మీరు చూస్తే అధ్యక్ష, ఆర్థికంగా పైకి తీసుకురావడానికి గీత కార్మికులకు పది శాతం మద్యం షాపుల్లో రిజర్వేషన్లు పెట్టాం. వడ్డెర కులస్తులకి క్వారీల్లో పది శాతం రిజర్వేషన్లు పెట్టి వాళ్ళకు ఆర్థిక వెసులుబాటు ఇస్తాం. చేనేత కార్మికులకు జీఎస్టీ ఎత్తేసాం. అదనంగా యాభై వేల రూపాయలు ఇంటికి వచ్చి ఇచ్చే పరిస్థితి తీసుకొస్తున్నాం. ఇలాంటివన్నీ మీరు చూస్తే అధ్యక్ష, ఒకటి రెండు కాదు, వెనుకబడిన వర్గాలకు ఏమేం చేయాలనో అన్ని చేయడం కోసం ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా పైకి తేవడానికి అనేక కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతున్నాం. ఇదే కదా అధ్యక్ష, ఈరోజు ఈ సభ ద్వారా నేను ఒకటే హామీ ఇస్తున్నా. తొందరలోనే ఇప్పటికీ డిఎస్సి అనౌన్స్ చేశాం, దానికి కూడా శ్రీకారం చుడతాం. రాబోయే సంవత్సరం పదహారు వేల మూడు వందల ఎనభై నాలుగు ఉద్యోగాలు ఏవైతే చెప్పామో రిక్రూట్ చేసి, ట్రైన్ చేసి, పోస్టింగ్స్ ఇచ్చి పాఠశాలలు ఓపెన్ చేస్తామని చెప్పి కూడా నిరుద్యోగులందరికీ హామీ ఇస్తున్నాం. దానికి కూడా శ్రీకారం చుడుతున్నాం. అదే మరిగా దిశ ఈరోజు మనం ఒకసారి చూస్తే, ఈరోజు దీపం కార్యక్రమం పేదవాళ్ళ కోసం ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో మేము చాలా స్పష్టంగా చెప్పాం, దాని ప్రకారం ఈరోజు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామని హామీ ఇచ్చాం. ఇప్పటికే మూ ఒకటి రిలీజ్ చేశాం, మూడు కూడా ఇచ్చేదానికి సిద్ధపడ్డాం. ఈరోజు మీరు చూస్తే ఫార్టీ ఎయిట్ అవర్స్లో వాళ్ళు కట్టిన తర్వాత తిరిగి వాళ్ళకి డబ్బులన్నీ కూడా రీపే చేస్తున్నాం. ఈ ఒక్క ప్రోగ్రాంలో రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇప్పటికే ఒక కోటి మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ఎనభై లక్షల మందికి ఇచ్చాం. ఆరు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు ఈ కార్యక్రమం కింద
తొంభై మూడు లక్షల మంది.
తొంభై మూడు లక్షల మందికి ఇప్పుడు లేటెస్ట్ మనోహర్ గారు చెప్పినట్టు తొంభై మూడు లక్షలకి ఇచ్చాం. దీనికి ఎప్పటికప్పుడు ఎవ్వరికి ఇబ్బంది లేకుండా ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకుంటాం. దీపం పెట్టింది నేను మొట్టమొదటిసారి ముఖ్యమంత్రిగా వచ్చినప్పుడు పెట్టాం అధ్యక్ష, సమైక్య ఆంధ్రప్రదేశ్లో. ఈరోజు మళ్ళీ గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఆడబిడ్డలు ఎవ్వరికీ ఇబ్బంది లేకుండా వంట గ్యాస్ ఉచితంగా ఇచ్చే కార్యక్రమానికి ఎన్డీఏ శ్రీకారం చుట్టాం. ఇది ఒక పెద్ద అచీవ్మెంట్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది ఒకసారి చూస్తే అధ్యక్ష, పద్దెనిమిది పంతొమ్మిది పదకొండు పాయింట్ నాలుగు పర్సెంట్ గ్రోత్ రేట్, పంతొమ్మిది ఇరవై ఐదు పాయింట్ రెండు ఐదు పర్సెంట్ గ్రోత్ రేట్, డబల్ సగానికి తగ్గిపోయే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా అధ్యక్ష, మీరు చూసిన తర్వాత పద్దెనిమిది పంతొమ్మిదిలో ఏడు ఎనిమిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు జిఎస్టిపి. అది పంతొమ్మిదికి వచ్చే కిందకి తొమ్మిది లక్షల ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు జిఎస్టిపి పెరిగింది పంతొమ్మిది ఇరవైకి. దీనివల్ల దేశ అదే కానీ పదకొండు పాయింట్ ఒకటి నాలుగు పర్సెంట్ గ్రో అయింటే అది కంటిన్యూ అయి ఉంటే తొమ్మిది లక్షల డెబ్బై ఒక్క వేలు జిఎస్టిపి వచ్చేది. అంటే ఒక్క సంవత్సరం నలభై ఐదు వేల కోట్ల రూపాయలు జిఎస్టిపి తగ్గే పరిస్థితి వచ్చింది. ఇది సంపద సృష్టించడం అనేది. రెండో ఎగ్జాంపుల్ అధ్యక్ష, ఇరవై మూడు ఇరవై నాలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఎనిమిది పాయింట్ ఆరు పర్సెంట్ గ్రోత్. అదే సమయంలో ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎన్డీఏ ప్రభుత్వం మొదటి సంవత్సరం మూడు నెలలు మేము లేకపోయినా పన్నెండు పాయింట్ తొమ్మిది నాలుగు పర్సెంట్ గ్రోత్ వచ్చింది. దీనివల్ల అధ్యక్ష మీరు ఒకసారి చూస్తే ఇరవై నాలుగు ఇరవై ఐదు పర్సెంట్ పన్నెండు పాయింట్ తొమ్మిది నాలుగు పర్సెంట్ వల్ల గ్రోత్ చూస్తే పద్నాలుగు కోట్ల మామూలుగా వచ్చుంటే ఎనిమిది పాయింట్ ఆరు వస్తే పద్నాలుగు కోట్ల ఇరవై రెండు లక్షలు వచ్చేది. ఈ సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదుకి పదహారు లక్షల ఆరు వేల కోట్ల రూపాయలు జిఎస్టిపి వచ్చింది. ఈ రెండు చూసుకుంటే దేశ అదే కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండి ఎనిమిది పాయింట్ ఆరు వచ్చుంటే పదహైదు కోట్ల నలభై నాలుగు లక్షలు వచ్చేది, పదహైదు లక్షల నలభై నాలుగు వేల కోట్లు వచ్చేది. అంటే ఒక సంవత్సరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్డీఏ ప్రభుత్వానికి వ్యత్యాసం చూస్తే అరవై రెండు వేల కోట్ల రూపాయలు అదనంగా జిఎస్టిపి సాధించే పరిస్థితికి వచ్చాం.